బలరామకృష్ణులు ప్రభాస తీర్థానికి వెళ్లారు. తమ గురుపుత్రుణ్ణి మింగేసిన సముద్రుణ్ణి హెచ్చరించారు. అయితే సముద్రుడు ప్రత్యక్షమై ఒక పెద్ద అల ఆ బాలుణ్ణి ముంచేసిందని, ఆ తర్వాత పంచజనుడనే రాక్షసుడు ఆ బాలుణ్ణి బంధించాడని సముద్రుడు కృష్ణుడికి సమాచారం ఇచ్చాడు. పంచజనుడు అంటే ఒక పెద్ద శంఖు ఆకారం. సాందీపని కుమారుడు ఆ శంఖులో చిక్కుకున్నాడని అనుకోవచ్చన్నమాట. ఆ పంచజనుడి నుంచి పుట్టిన శంఖమే పాంచజన్యం. సాందీపని మహర్షి కుమారుణ్ణి సముద్రంలో వెతుకుతూ ఆ పాంచజన రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ రాక్షసుడి నుంచి పుట్టిందే పాంచజన్య శంఖం. ఆ శంఖాన్ని కృష్ణుడు పొందాడు. సముద్రంలో ఆ బాలుడు కృష్ణుడికి కనిపించలేదు. పాంచజన్యాన్ని తీసుకొని యముడు ఉండే యమలోకానికి వెళ్లి శ్రీకృష్ణుడు శంఖానాదం చేశాడు. కృష్ణుడు విష్ణువు కాబట్టి యముడికి ఆ రూపంలోనే కనిపించాడు. తాను వచ్చిన కారణాన్ని శ్రీకృష్ణుడు యముడికి చెప్పాడు. వెంటనే గురుపుత్రుణ్ణి కృష్ణుడికి అప్పజెప్పాడు. అలా సాందీపని మహర్షి కుమారుణ్ణి మరణం నుంచి రక్షించి గురుదక్షిణగా ఇచ్చాడు కృష్ణుడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.